Hello all, welcome back to my YouTube channel Dhana tho Bala mama. ఎక్కడున్నా అనుకుంటున్నారు కదా, నేను ఇంటికి వచ్చా. ఇంట్లో పెళ్లి సందడి స్టార్ట్ అయిపోయింది. ఈరోజు మా ఇంట్లో పెళ్లి రాట వేస్తున్నారు.
పూజ స్టార్ట్ అయిపోయింది. పెళ్లి రాట వేయడానికి ముందు వినాయకుని పూజ చేపిస్తున్నారు. ఏ పూజ చేసినా సరే మొదటగా వినాయకుని పూజిస్తాం కదా మనం, ఏ అడ్డంకులు రాకుండా అంతా మంచి జరగాలని. అండ్ ఇంకెందుకు లేటు, నాతో పాటు వీడియో ఎండ్ వరకు చూసేయండి.
నారాయణ నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. రెండే అక్షతలు గణపతి మీద వేస్తూ ఉండండి. తల్లి అందుతాయి నీకు కూడా. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణి హిరణ్యగర్భాభ్యా నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతినే నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుగనిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారిఘ్నాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సర్వసిద్ధిప్రదాయకాయ నమః. నానావిధ పరిమళ పుష్పాక్షతైః పూజాం సమర్పయామి. ధూపం ఇమే ధూపాస్వధూపదాద్వ్యధూపాద్వాసదభూతాం పురుషోత్తమదోక్షనార్థం.
సో చూసారు కదా, ఫస్ట్ వినాయకునికి అయితే పూజ చేయించారు. ఆ తర్వాత వినాయకునికి హారతి ఇప్పించి మాకు కంకణాలు కట్టారు. ఆ కంకణాలు ఎందుకు కడతారో మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. యాక్చువల్లీ మాకు ముహూర్తం మార్నింగ్ 8 o'clockకి. సో చాలా పీస్ఫుల్గా అనిపించింది. కంకణాలు కట్టేసిన తర్వాత పెళ్లి రాట వేశారు. అదే రోజు పెళ్లి పందిరి కూడా వేసేశారు. అక్కడ మంగళ వాయిద్యాలు అవి వాయిస్తుంటే నిజమైన పెళ్లి సందడి అప్పుడే స్టార్ట్ అయింది మా ఇంట్లో.
మర్దమే పాపం దూరాః స్వప్నాసుర మహాగణాధిప ప్రసాదమాన్
ఆ తర్వాత మా అత్త వాళ్ళు అండ్ మిగతా వాళ్ళందరూ అక్కడికి వచ్చారు. వాళ్ళందరికీ తాంబూలాలు అన్నీ ఇచ్చేసిన తర్వాత హారతి ఇచ్చారు. భలే ఉండిద్ది కదా, ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంటే అందరూ ఒకేసారి వస్తారు, చాలా హడావిడిగా ఉండిద్ది. బట్ వాళ్ళందరూ వెళ్ళిపోయేసరికి కొంచెం బోర్ కొట్టిద్ది. మా పేరెంట్స్ ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేసిన మూమెంట్ అయితే వచ్చేసింది. వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు.
శుభకేసరారోహ శోభయంతే ముఖం మమ ముఖం హేమో శోభయ. అమ్మ చెప్పకండి, ముందు ఒకసారి చూపించి చేత్తో కళ్ళకండి బొట్టు పెట్టండి. శుభకేసరారోహ శోభయంతే ముఖం మమ ముఖం హేమో శోభయ. భూయాగం సిద్ధమనుకరో యామాహ రజమదగ్న శ్రద్ధాయే కామాయ జాగ్రత్త శ్రద్ధాయే కామాయ.
అనంతభోగోస్తు కేశవాయ నమః. నారాయణ నమః.
సో పూజ అంతా సక్సెస్ఫుల్గా అయిపోయిన తర్వాత అందరూ మాట్లాడుకుంటున్నారు. అండ్ వచ్చిన వాళ్ళకి తాంబూలాలు అవి కూడా ఇచ్చేసాను నేను. ఈ రోజు నుంచి మన ఛానల్లో Dhana tho Bala mama Pelli సందడి వీడియోస్ అయితే రాబోతున్నాయి. ప్రతి ఈవెంట్ క్యాప్చర్ చేసి మీ అందరికీ చూపించడానికి ట్రై చేస్తాను. సో చాలామంది కమెంట్ చేసినట్లే పెళ్ళికి లైవ్ కూడా వస్తుంది మన ఛానల్లో. అవన్నీ చూడాలనుకుంటే please subscribe to our YouTube channel Dhana tho Bala mama. Bye bye, until the next video.